హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అరవై ఐదు రూపాయలు పొదుపు, ఆ అరవై ఐదు రూపాయల పొదుపుతోని మనం లక్ష డెబ్బై వేల రూపాయలు పొదుపు చేయొచ్చండి. అది ఎట్లాగా అన్నది చూద్దాము. ఇది సంవత్సరం పాటు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక నెలని నాలుగు భాగాలుగా విభజించుకొని పొదుపు అయితే చేసుకుందామండి. మనలో అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ అయితే ఉంటుంది కదండి. ఆ అలవాట్లలో ఒక్కొక్కరికి కుట్లు అల్లికలు అంటే ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి మొక్కలు పెంచడం అంటే ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి బుక్స్ రీడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లాగే ఈ అన్ని అలవాట్లతో పాటు మనము పొదుపు అన్నది చేయడం కూడా ఒక హ్యాబిట్గా చేసుకున్నట్లయితే కనుక అది మనం రోజు చేసే వరకు కూడా మనకి నిద్ర అయితే పట్టదు. అందుకనే మనం పొదుపును కూడా మన హ్యాబిట్స్లో ఒక హ్యాబిట్గా చేర్చుకుందామండి. ఇలాగా నాలుగు భాగాలుగా చేసుకొని ఒకటి నుంచి ఏడు వరకు, ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు, పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు, ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు చేసుకుందాం. చేసుకొని అందులోని మొదటి రోజు అరవై ఐదు రూపాయలు, అలాగా ఐదు రోజులు అరవై ఐదు రూపాయలు అయితే వేసుకుందామండి. తర్వాత ఇంకొక రెండు రోజులు మాత్రం ఒక రోజు నూట అరవై ఐదు రూపాయలు వేసుకుందాము, ఇంకొక రోజు రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే వేసుకుందాము. ఈ మొత్తం మొదటి భాగం ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు మనం ఏ విధంగా అయితే చేసుకున్నామో మిగతా మూడు భాగాలు కూడా మనం అదే విధంగా చేసుకోవాల్సి ఉంటుందండి. మనము అరవై ఐదు రూపాయలు నెలలోని ఇరవై సార్లు అయితే వేసుకుంటాము, అంటే పదమూడు వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్టు అవుతుందండి. అలాగే నూట అరవై ఐదు రూపాయలు నాలుగు సార్లు అయితే వేసుకుంటాము, ఆరు వందల అరవై రూపాయలు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. రెండు వందల అరవై ఐదు రూపాయలు కూడా నాలుగు సార్లు వేసుకుంటాము, అంటే నూ వెయ్యి అరవై రూపాయలు అయితే అవుతుందండి. మొత్తం చూసుకుంటే వే మూడు వేల ఇరవై రూపాయలు అయితే నెలకి మనం పొదుపు చేసినట్టయితే అవుతుంది. మనము ఈ విధంగా చూసుకుంటే ఒక భాగానికి ఏడు వందల యాభై ఐదు రూపాయలు అయితే పొదుపు చేసుకుంటాం కదండి. అలా నాలుగు భాగాలు మనం పొదుపు చేసుకుంటే మూడు వేల ఇరవై రూపాయలు అయితే అవుతుందని అనుకున్నాం కదండి. అట్లాగా మనం సంవత్సరం పాటు చేసుకుంటాం కాబట్టి అప్పుడు ముప్పై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు అవుతుంది. అదే గనక మనము రెండు సంవత్సరాల పాటు కనుక చేసుకుంటే ఈ విధంగా మొత్తం మనకి డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుందండి. అదే కనుక మనం మూడు సంవత్సరాల పాటు చేసుకుంటే కనుక లక్ష ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. అదే మనం నాలుగు సంవత్సరాల పాటు చేసుకుంటే ఈ అరవై ఐదు రూపాయలతో పొదుపు అన్నది లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. అదే ఐదు సంవత్సరాలు కనుక మనం చేసుకున్నట్టయితే లక్ష ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు అయితే అవుతుందండి. ముందు ఒక సంవత్సరం పాటు చేద్దామని నిర్ణయించుకొని ముందుకెళ్తే తర్వాత కుదిరితే కనుక రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, అలాగా ఐదు సంవత్సరాలు కుదిరితే కనుక చేసుకున్నట్టయితే ఒకేసారి ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. మనం నెలకి మూడు వేలు చిల్లర వరకు పొదుపు చేస్తున్నాం కాబట్టి ఆర్డీ కానీ కుదిరితే చిట్టు కానీ ఏదైనా వేసుకుంటే మనకి లాభం కూడా ఉంటుంది, వడ్డీ కూడా కలుస్తుంది. కాబట్టి మనము అరవై ఐదు రూపాయలని నాలుగు భాగాలుగా చేసి పొదుపు అయితే చేసుకుంటున్నాం కదండి. అలా పొదుపు చేసుకున్నప్పుడు మనము కనుక నాలుగు భాగాలు చేయలేనప్పుడు ఒక రెండు భాగాలే చేయగలిగినప్పుడు మనకైతే పదిహేను వందల ఇరవై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకుంటాము. అదే సంవత్సరానికి మనం చూసుకుంటే పద్దెనిమిది వేల నూట ఇరవై రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం అదే మనం మూడు భాగాలే కనుక పొదుపు చేసుకోగలిగితే అప్పుడు మనకి రెండు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలు అయితే అవుతుందండి. అది సంవత్సరం పాటు మనం చేసుకున్నట్లయితే కనుక ఇరవై ఏడు వేల నూట ఎనభై రూపాయలు అయితే అవుతుంది. ఇదండి అరవై ఐదు రూపాయలతో మనము లక్ష డెబ్బై వేల రూపాయలు ఏ విధంగా చేసుకోవచ్చు అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.